Hi
Hi friends, welcome to my channel.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే మా బిల్డింగ్ పైన అయితే క్రికెట్ ఆడుతున్నాం. అది కూడా వన్ డే మ్యాచ్. ఆ వన్ డే మ్యాచ్ కూడా టీమ్ టీమ్ కాదు, ఒక్కొక్కలే. ఆ ఒక్కొక్కరికి వచ్చేసి 2 ఓవర్స్ ఉంటాయి, ఒక్కరికి 2 ఓవర్లు. ఓకేనా? ఆ 2 ఓవర్లలో ఎక్కువ ఎవరు రన్స్ తీస్తే వాళ్ళు విన్ను. ఈ బిల్డింగ్ రౌండ్ ఉంది కదా, ఈ రౌండ్ ఎక్కడ తాకినా 4 ఉంటుంది. అలాగే సింగిల్ కూడా తీసుకోవచ్చు. 1 స్టెప్ అవుట్ ఉంటుంది, క్యాచ్ అవుట్ ఉంటుంది, వికెట్ అవుట్ ఉంటుంది.
సింగిల్స్ అయితే లేవు.
మ్యాచ్ అయితే ప్రారంభిస్తారు. ఫస్ట్ ఎవరు పడతారు బ్యాటింగ్?
నేను.
ఫస్ట్ రింకు, సెకండ్ నువ్వు, లాస్ట్ మానో బౌలింగ్.
నేను,
ఓకే, ఈ బాల్ వచ్చేసి ఇప్పుడు ఏం బాల్తో ఆడుతున్నారు?
లెదర్.
లెదర్ బాల్తో ఆడుతున్నారా?
గట్టిగా ఉంటుందా?
ఇట్లా ఇట్లా గొక్కున్న పేర్లు ఉన్నాయా రింకు?
చూడండి, నేనైతే కీపింగ్ చేస్తా, ఫీల్డింగ్.
చుండు
ఓకే, ఇప్పుడైతే మ్యాచ్ స్టార్ట్ చేద్దాం. అంటే నేను ఆడతలేను, ఓన్లీ ఇలా ముగ్గురు ఆడతారు.
మా డాడీ అయితే ఎంపైరింగ్ అయితే చెప్తాడు, అవుట్ అయితే అవుట్.
ఓకే
ఓకే, స్టార్టా? ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఓవర్ ఫస్ట్ బాల్ అయితే వేస్తున్నా. రెడీయా రింకు? 4.
స్లిప్లో
సెకండ్ బాల్.
ఇక స్లిప్లోకి వెళ్ళిపోతున్నా.
ఇప్పుడైతే ఫస్ట్ ఓవర్లో సెకండ్ బాల్ వేస్తున్నా. ఓ ఓ మళ్ళీ 4, 2 ఫోర్లు కొట్టిండు రింక్ అయితే.
2 4 అయితే కొట్టేశాడు. రింకు మంచి ఫామ్ లో ఉన్నాడు.
Next first over third ball అయితే వేస్తున్నా.
వెరీ గుడ్ ఫీలింగ్
4 ఓలే.
అని 1 రన్ అయితే చేశాడు ఇంతలోపు.
ఎన్ని?
Good batting
రెండు ఫోర్లు ఒక రన్నా రింకుది. Okay, first over fourth ball ఇప్పుడు.
వెరీ గుడ్,
యా,
చాలా బాగా అయితే క్యాచ్ పట్టాడు. టోటల్ గా 9 రన్స్ అయినాయి.
అవుట్ అయ్యావు.
రింకు
నేను స్లిప్లో ఫీల్డింగ్ చేశాను.
నెక్స్ట్ నేను బ్యాటింగ్.
ఇగో రింకు, నీ టోటల్ గా
మరి హెల్మెట్ ఉండే అయిపో.
స్లిప్ అంటానా?
చెప్పు నీ. ఓకే,
మొత్తం 9 రన్స్, 2 ఫోర్లు కొట్టిండు, ఒక రన్ తీసిండు ఆయన.
ఓకే, ఇప్పుడైతే రజిత బ్యాటింగ్ పట్టింది. చూద్దాం ఫస్ట్ బాల్.
అసలుకే 6 హిట్టర్. అయ్యో,
4.
అమ్మా, ఫోర్ అయినా ఫోర్ కొట్టింది.
ఏందనుకుంటున్నారు, నాకు హెల్మెట్ ఉంటే అయిపో.
Second ball
ఓ మళ్ళీ 4.
నా బౌలింగ్లో కొట్టలేరు.
నేను కూడా రింకును దాటేస్తా.
okay, third ball.
అరే రే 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 రే, అవుట్ కాలే. అరే ఏంది సేమ్.
Runs single run తీసుకోవచ్చు, మర్చిపోయినావు నువ్వు.
తీస్తే అయిపో, మర్చిపోయినా రన్స్ మర్చిపోయినా. Okay,
Fourth ball ఓ 12 రన్స్
4. రింకుని దాటేసిన.
ఓ
ఓ 16 రన్స్ నా ఇప్పుడు.
మనం అటు ఉండొచ్చు, ఇటు
Sixth ball.
అటు ఉండొచ్చు కదా.
ఫస్ట్ ఓవర్ లాస్ట్ బాల్ ఇది.
లా బాల్.
అందుకే ఓకే, ఇప్పుడు నేను bowling. Okay, first ball.
Second over first ball.
ఎన్ని రన్స్?
16, 20 runs నాయి.
20 రన్స్. వావ్, హాఫ్ సెంచరీ వేస్తావేంది?
నేనే విన్. మ్యాక్సిమం ట్రై చేయాలి.
ఓ
రింకు ఇటే ఉండు,
24,
24 రన్స్ కొట్టింది, చాలా గ్రేట్. ఓ ఏం ఫోర్లు ఏం కదా.
బాల్ తిరుగుతలేదు.
28, 28 నా అయితే.
28. మనదీప్కే చాలా కష్టం ఉంది కొట్టడం అయితే.
ఎన్నో బాల్ మన ఇది?
ఓ
ఫోర్త్ బాల్
4, 32 రన్స్.
అక్కడ
very good batting, 32 runs.
ఎన్నో బాల్ ఇప్పుడు ఇది? 5, ఫోర్త్ కాదు, ఫిఫ్త్ బాల్ అనుకుంటా.
ఫోర్త్.
Fifth ball,
Fifth ball, second over fifth ball.
fifth ball,
పూవి పూవి పూవి.
నా బాల్.
లా బాల్.
ఓ నా బాల్ కూడా 4 వేసింది.
36.
36 రన్స్ అయినాయి అయితే.
అయ్యో ఇచ్చిపోవుడేనా? మొత్తం ఆడలేదా సెంచరీ?
మొత్తం లేదు, 2 ఓవర్స్ అంతే.
అంతేనా? నేనైతే
37 రన్స్
మమ్మీ
అవుట్ కాలేదు కానీ మధ్యలోనే బ్యాట్ ఇవ్వాల్సి వచ్చింది,
మమ్మీ
ఓవర్స్ అయిపోయినాయి.
లేకపోతే హాఫ్ సెంచరీ చేసేదాన్ని.
మమ్మీ ఆగో, నువ్వే బౌలింగ్.
ఓకే, ఇప్పుడు మనం
నేనే అన్నా, నువ్వెయ్యి, వెయ్యని రింకు,
నువ్వు 37 రన్స్ కొడితే విన్ను, లేకుంటే
నేనే win.
Oh very good. First ball అయిపోయింది, second ball,
Wide.
second ball, second
4
ఫోరా
4
ball, fourth ball వచ్చాను.
4.
4 ఇప్పుడు
ఎక్కడ ఎన్ని రన్స్ అయినా ఇక్కడ
నా వచ్చేసి 8
8.
8 రన్స్ మనం. Fourth ball, oh not,
array
4 4 12 runs.
oh
4 పోయింది. 12 runs, 12 runs catch.
Fifth ball, fifth ball ఇప్పుడు
fifth ball,
sixth ball.
లా బాల్.
12 అంటే 37.
4, 16.
4 మళ్ళీ. 15?
ఇంకా 21 రన్స్ నీడెడ్ నాకు ఈ ఓవర్లో.
16. నేనేనా?
నాకు ఇంకా 21 runs needed in 6 balls.
Second over first ball.
Second over first ball ready Manu? మళ్ళీ 4.
17 runs needed. 20 runs నాయి.
Second over second ball.
మళ్ళీ 4.
4.
నన్ను దాటేసేటట్టుగానే ఉన్నాడు.
13 runs needed in 4 balls.
Second over third ball.
Oh.
Very good
ఇప్పుడు
fourth ball.
13 runs needed in 3 balls.
Fourth ball. అరే అరే, అరే, పట్టుకోవాలి పట్టుకోవాలి పట్టుకోవాలి. అరే మళ్ళీ 4. ఎన్ని ఎన్ని నీ?
నాయ వచ్చేసి 28.
Fifth ball.
ఇంకా
రెండు బాల్లే ఉన్నాయి.
9 runs needed in 2 balls.
Fifth ball.
ఇప్పుడు fifth ball second over.
ఓ,
5 runs needed in 1 ball.
నువ్వు గెలుస్తావా?
Tie అయింది, టై అయింది.
గెలవవు. ఈ ఒక్క బాల్ మిస్ చేశారనుకో మీరు, నిన్ను నువ్వు
నేనే విన్ కావాలి.
నా ఇప్పుడు 32.
లా బాల్ ఈ మ్యాచ్లో.
5 runs needed in 1 ball.
లా ball.
Tie, tie.
Tie అంటే నాది ఎక్కువ కదా.
Super over. ఇంకొక ఇప్పుడు ఓవర్ నాయి 36.
నీ ఎన్ని రన్స్ అయినాయి మనం?
చూడండి ఫ్రెండ్స్,
మేమిద్దరం అయితే సేమ్ మ్యాచ్ అయ్యాము కాబట్టి
సేమ్ రన్స్ కొట్టాము. అందుకే ఇప్పుడు ఒక్కొక్క బాల్ డిసైడింగ్ కి.
ఓకే,
మమ్మీ ఫస్ట్ బ్యాటింగ్ నేనే.
రింక్ అయితే అవుట్ అయ్యాడు.
First ball. ఓ
4.
మళ్ళీ నేను 4 కొడితే మళ్ళీ టై అయినా.
మమ్మీ నువ్వు 5 రన్స్ కొట్టాలి కదా ఫస్ట్. ఓకే,
ఎయ్యి మంచిగా ఎయ్యి.
మళ్ళా టై. ఓకే,
నేను రన్ కూడా తీసిన అట్లా.
ఇప్పుడు 2 2 balls, 2 2 balls.
2 2 balls అట. మళ్ళీ
ఎయ్యి.
Ball
First ball catch.
Step catch, step
out out
Step catch అవుటే.
catch out.
out. Step catch out ఉంది.
Good.
ఇప్పుడు మనం ఆడితే మనం విన్ అవుతాడు ఇక.
మనేనా విన్ ఇక?
1 బాల్ ఆడినా 2 బాల్ ఆడినా.
మమ్మీ నువ్వే.
వెయ్యిరు ఎవరో ఒకరు.
రెడీయా?
విన్ను.
ఇక విన్ను పట్టు. ఇక ఎట్లయితే నేనే విన్ను, కానీ మా వాడు మళ్ళీ ఆడిండు, అందుకోసమే వీడే విన్ అయిండు.
యా. అట్లుంటది ఫ్రెండ్స్, మా మమ్మీకి తెలియదు.
మ్యాచ్లో మాత్రం మనం.
మను విన్ అయిండు. ఓకే, మా మను అలగకుండా విన్ అయిన మ్యాచ్ అంటే ఇదే.
ఓకే, ఇప్పుడు వచ్చేసి
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
చూడండి.